ఒక అడవిలో ఒక నక్క, ఒక కుందేలు, ఒక పాండా, ఇవి మూడు స్నేహితులు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటాయి. అవి చాలా హ్యాపీగా ఉన్నప్పటికీ నక్క కొంచెం ఎప్పుడూ దుర్బుద్ధి చూపిస్తూనే ఉంటుంది. పాండాకి ఎప్పుడూ ఆకలి పిచ్చే, ఏదో ఒకటి తిందాము, ఆహా ఓహో అది తిందాం ఇది తిందాం అని తినే దాని గురించే ఆలోచిస్తూ ఉంటుంది పాండా. అన్నీ ఎగతాళి చేస్తూ ఉంటాయి పాండాని. ఎందుకంటే నీకెప్పుడు తిండి పిచ్చే, తిండి తప్ప వేరే ధ్యాసే ఉండదు నీకు. సరేలే అని అంది పాండా. అయినా కానీ నాకు ఇప్పుడు బాగా ఆకలేస్తుంది, ఏదో ఒకటి తినాలి అని అన్నది పాండా. అప్పుడు కుందేలేమో, అవునా సరే ఏదో ఒకటి వెళ్ళి అడవిలో పండ్లు ఏయో ఒకటి దొరుకుతాయి కదా, వాటన్నిటినీ కోసుకొని తిను, మిగిలుంటే మాకు కూడా తీసురా అని అంది కుందేలు. అప్పుడు పాండా అంటుంది, అబ్బే రోజుట్లాగా కాదు, ఈసారి నాకు ఏదైనా వెరైటీగా చేసుకొని తినాలనుంది. వెరైటీనా, అదేంటి అని అడిగింది కుందేలు. అప్పుడు పాండా అంటుంది, అదే పాప్కార్న్ తిందాం అనిపిస్తుంది నాకు, చాలా రోజులు అయిపోయింది పాప్కార్న్ తిని, మనం అందరం పాప్కార్న్ చేసుకొని తిందామని అనుకున్నాయి. సరేననుకొని, సరే పాప్కార్న్ చేసుకోవాలంటే ఏమేం కావాలి? ఒక పాత్ర కావాలి, మొక్కజొన్నలు కావాలి, దాంట్లోకి కొంచెం ఆయిల్, ఉప్పు, కారం, ఇంకా మంట మండటానికి కట్టెలు ఇవి కావాలి కదా, వాటిని తెచ్చుకుందాం. ఒక్కొక్కళ్ళు వెళ్ళి వంతు ప్రకారం వాటిని తెచ్చుకొని ఎంచక్కా వండుకొని వాటిని మనం తిందాం, అందరం కలిసి తిందాం, అప్పుడే కదా తృప్తిగా ఉంటుంది అన్నది పాండా. సరేనని మిగిలిన జంతువులు కూడా అలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి పంచుకొని అన్నీ తీసుకొని వచ్చి వండుకుందాం అంది కుందేలు. దానికి నక్క కూడా సరేనని చెప్పింది. పాండా దారి వెంట వెళ్ళింది. ఎక్కడ మొక్కజొన్నలు దొరుకుతాయో చూసుకొని వాటిని వెతికి కొన్ని తీసుకొని ఇంటికి తీసుకొని రావాలి. అబ్బా అందరం కూర్చొని తినడంలో ఆ తృప్తే వేరు అని పాండా అనుకుంటూ ఉంది. మొక్కజొన్నల కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ చాలా దూరమే వెళ్తూ ఉంది పాండా. కుందేలు కూడా ఎక్కడైనా ఉప్పు కారం ఏదైనా కొట్లల్లో దొరుకుతాయేమో అని చెప్పేసి అడవి నుంచి బయట ఊర్లకి బయలుదేరింది కుందేలు. అది వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తూ ఉంది. అబ్బా పాండా అన్నట్టు ఈరోజు పాప్కార్న్ తిందాము, చాలా బాగుంటాయి కదా పాప్కార్న్స్ అనేని కుందేలు కూడా అనుకుంది. ఇక నక్క వంతేమో కట్టెలు అవన్నీ తీసుకొని రావాలి.
నేను కట్టెను తీసుకురావాలా? సరే, కట్టెలంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని కదా, అప్పుడు తినటం కూడా ఎక్కువే చేయాలి అని నక్క అనుకుంటుంది. వాటికి తెలియకుండా తిందామా వద్దా అని బాగా ఆలోచిస్తూ ఉంది నక్క. అన్నీ దానికి తగిన సామాన్లు అన్నీ తీసుకొని వచ్చారు. కట్టెలు, పొయ్యి గడ్డలు, పాత్రలు, పాప్కార్న్స్ అన్నీ తీసుకొని వచ్చి వాటిల్లో వేశారు. వాటిలో వేశాక మనం అందరం కలిసి తిందాము, అందరం కలిసి తినడంలో చాలా తృప్తిగా ఉంటుంది అని పాండా అంది. అప్పుడు కుందేలు, అవునవును మనం కలిసి తిందాం, కలిసే ఉందాం అన్నది. అవును, మనం అందరం కలిసే తిందాం, కలిసే ఉందాం అని నక్క కూడా సంతోషంగా చెప్పింది. అంతలోనే పాప్కార్న్ రెడీ అయిపోయింది. ఇక తిందామా, ఈ విందును ఆరగిద్దామా అంటూ పాండా ముందుకు రాబోతుంటే అప్పుడు నక్క అన్నది, నాకు కొంచెం ఆలోచన వస్తుంది, ఆగండి ఆగండి అంటూ నక్క వాళ్ళని ఆపింది. అదేమిటి అని అడగ్గా, కాదు మనం ఇంత కష్టపడి చేసుకున్నాం కదా, శుభ్రంగా తిందాం, మనం కాళ్ళు చేతులు మొత్తం శుభ్రంగా కడుక్కొని వచ్చి ఎంచక్కా తినేద్దాం అని అంది నక్క. దాన్ని కుటిల బుద్ధిని బయట పెట్టదలుచుకుంది నక్క. సరే నిజమే కదా అని నమ్మి అన్ని జంతువులు నది దగ్గరికి వెళ్ళాయి. నక్క దాని పథకం ప్రకారం ముందుగా వెళ్ళింది. అబ్బా, ఈ నీళ్లు కొంచెం చల్లగా ఉన్నట్టున్నాయి, నేను ఇక్కడ కాదు చెరువు దగ్గరికి వెళ్ళి శుభ్రంగా కడుక్కొని వస్తాను, మీరు ఇక్కడే ఉండండి, మీరు ఇక్కడ మీకు నచ్చితే కడుక్కోండి అనేని నక్క వాటన్నిటికీ చెప్పింది. కుందేలేమో, అబ్బా పాప్కార్న్ రెడీగా ఉంది, తొందరగా కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళాలి అని అనుకుంటూ అవి అక్కడే ఉండి కడుక్కుంటూ ఉన్నాయి. నక్క గబగబా వెళ్ళింది. కాళ్ళు చేతులు కడుక్కోవటమే లేదు, ఇక ఆ పాప్కార్న్ అన్నింటినీ లబా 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 అంటూ తినేసింది. లొట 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 లొట్టలేసుకుంటూ చాలా రుచిగా ఉన్నాయి అనుకుంటూ ఎంచక్కా తినేసింది. అప్పుడు పాండా కుందేలు రెండూ అక్కడికి వచ్చాయి. ఏమైపోయాయి అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత నక్క వచ్చింది. అరే నాకు పెట్టకుండానే మీ ఇద్దరు తినేశారా అంటూ నక్క ఎదురు ప్రశ్నలు వేసింది. అయ్యో, మనం ఎవరూ తినకపోతే ఈ పాప్కార్న్ ఏమైపోయింది? ఇక్కడ ఎవరూ లేరు మనం తప్పితే. ఈ పాప్కార్న్ ఇక్కడ ఉందని వేరే ఎవరికీ తెలియని కూడా తెలియదు. కానీ ఏమైపోయినట్టు ఈ పాప్కార్ను? ఎలాగైనా కానీ ఈ పాప్కార్న్ ఎవరు తిన్నారో కనిపెట్టాలి అని కుందేలు అన్నది. అప్పుడు పాండా ఆశతో ఉంది కదా, బాగా బాధపడింది. అవును, మనం ఖచ్చితంగా అది ఎవరో కనిపెట్టాల్సిందే. ఎవరు తిన్నారో మనలోనే తిన్నారు, చూసి ఖచ్చితంగా దాన్ని కనిపెట్టి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అనేని పాండా కూడా అన్నది, సరే మీరు అంతగా కోరుకుంటున్నప్పుడు ఎందుకొద్దు అని పై మాటకు అన్నదే కానీ నక్కకు లోపల చాలా బాధగా ఉంది, కానీ భయంగా కూడా ఉంది. దానికి లోపల షివరింగ్ వస్తుంది. వెళ్ళింది. కుండను బోర్లించి ఎవరైతే సక్రమంగా కూర్చోగలుగుతారో వాళ్ళు దొంగతనం చేయలేరు, ఎవరైతే నదిలో పడిపోతారో వాళ్ళు దొంగతనం చేసినట్టు అని చెప్పారు. కుందేలు వెళ్ళింది, నిశ్శబ్దంగా కూర్చుంది.
తర్వాత నక్క వెళ్ళింది. దానికి వణుకుతూ ఉండటం చేత అది నీళ్ళలో పడిపోయింది. అప్పుడు వాళ్ళకి అర్థమైంది నక్కనే దొంగ అని. నువ్వెందుకు చేసావు నక్క ఇలాగా? మన ముగ్గురం కలిసి పనిని పంచుకున్నాము, అప్పుడు తినటం కూడా కలిసే చేయాలి కదా. మేము వచ్చేదాకా ఆగలేకపోయావా? సరే ముందు తిన్నావు, మాకు కొంచెమైనా ఉంచాలి కదా, అలా కాకుండా మొత్తం నువ్వే తినేస్తే ఎలాగా అంటూ కుందేలు నక్కను అడిగింది. పాండా దాని ఆహారం లేదని చెప్పేసి బాధగా కూర్చొని ఉంది. అప్పుడు నక్క వాటితో అంటుంది, నన్ను క్షమించండి, మీకు తెలియదులే అనుకున్నాను, కానీ నీ తెలివితేటలతోటి నన్ను కనిపెట్టేశావు, నన్ను క్షమించు, నేను ఇకపైన ఇలాంటి పొరపాటును చేయను. మన స్నేహం మధ్య ఇటువంటివి రావటం నాకు చాలా బాధాకరంగా ఉంది, నేను ఇకపైన తప్పు చేయను అంటూ క్షమాపణ అడిగింది ఆ నక్క. అవి it's okay అన్నాయి. ఇకపైన మన మధ్య ఇలాంటి విభేదాలు అస్సలు రాకూడదు. ఏది జరిగినా కానీ మనం అందరం కలిసే చేయాలి. అది మంచైనా చెడైనా. చెడు మనం ఎవరికి ఏమీ చేయం కాబట్టి మంచి అందరం కలిసే చేద్దాం, మంచిగా ఉందాం అంటూ అన్నీ మాట్లాడుకున్నాయి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.